సమస్యలున్నా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతిరోజు కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి వారికి వారి కుటుంబానికి ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా జరపాలని కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. ఒకసారి చివరిగా గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఓకే, thank you అందరికీ.
ఓకేనా
సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వేదులపల్లి శ్రీనివాసరావు గారు, సాకుమూరి విజయ్ పవన్ గారు, పాలడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా అండ్ కమెంట్ రంగనాయకులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల యాభై రెండు అడుగుల దూరంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించాయి. మొదటి బహుమతి నలభై వేల రూపాయల దాత భీమిరెడ్డి చంద్రారెడ్డి గారు మొదటి బహుమతి వారి చేతుల మీద అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి సాధించినటువంటి నా ఎద్దులు పోతున్నట్టు రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, అనంతపురం జిల్లా వారు ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించాయి.
అన్నా.
ముప్పై వేల రూపాయల దాత శ్రీమతి ఏరువ సంజమ్మ గారు వారి భర్త అయినటువంటి వెంగళరెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ముప్పై వేల రూపాయల బహుమతి కాబట్టి మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించాయి.
ఓకే ఓకే
ఆ యొక్క ఇరవై వేల రూపాయల దాత నుసి వెంగళరెడ్డి గారు, దండె రమణారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు.
ఓకే.
నాలుగో బహుమతి ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ వారి జత నాలుగు వేల ఏడు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల రూపాయలు సాధించాయి. నాలుగో బహుమతి దాత భీమిరెడ్డి రాంపుల్లారెడ్డి గారు పదివేల రూపాయలు. క్లాప్ గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఐదో బహుమతి సి మధు గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల దూరంలో ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు సాధించాయి. ఐదో బహుమతి దాత ఏరువ వెంకట పురుషోత్తం రెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఓకే.
అదేవిధంగా ప్రోత్సాహ బహుమతి భీమిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు ఈ జతకు నాలుగవ జతకు చాకచక్యంగా తోలనే ఉద్దేశంతో ఈ యొక్క టీంకు భీమిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. నా రానన్నా దీంటికెళ్ళే
అన్నా మీ వాళ్ళ టీం రమ్మన్నా, మీ టీం టీం అంతా రారి.
టీం అంతారన్నా. భీమిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారండి ఈ జత టీం అందరికీ ఒకసారి.
అండి
నా మీరు కొంచెం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు.
ఓకే.
మళ్ళీ భీమనేని కృష్ణాడి.
అదేవిధంగా ఐదవ జతకు మూడు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది భీమిరెడ్డి రామకృష్ణారెడ్డి గారు.
ఆయనకెవరు?
భీమిరెడ్డి రామకృష్ణారెడ్డి గారు ఏదో ఇలా ఆ బచ్చల భాస్కర్ రెడ్డి పుల్లెటిపల్లి వారి టీంకి మూడు వేల రూపాయలు ప్రోత్సాహం అందజేస్తున్నారు.
అంటే వాళ్ళేరి మళ్ళా మీరేనా? వీళ్ళు వేరు.
అంటే మనిషి
నువ్వు ఒక్కడే మనుషులు లేరు మంగా.
క్లాప్ సార్, గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఓకేనా, thank you. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకున్నాం. ఇదే విధంగా రాజకీయ సమస్య లేకుండా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఓకేనా, thank you అందరికీ.